హాయ్ అండి, అందరికీ నమస్తే. బుల్బుల్ కథలకు స్వాగతం.
ఈరోజు మన ఛానల్లో వచ్చే మొట్టమొదటి కథ ఏమిటంటే గుంటనక్క మాంసం ముక్క. ఆకలితో ఉన్న ఒక గుంటనక్క ఆహారం కోసం వెతుకుతూ ఉంది. దానికొక మాంసం ముక్క దొరికింది. అమ్మయ్యా, తినడానికి చివరికి ఏదో ఒకటి దొరికింది అనుకుంది. మాంసం ముక్క నోట కరుచుకుని ఇంటితో పట్టింది. తోవలో ఒక ఇంటి పెరట్లో నాలుగు కోళ్ళు కనిపించాయి. దానికి నోరు ఊరింది. మాంసం ముక్క నేల మీద పెట్టి ఆకలిగా కోళ్ల వైపే చూడసాగింది. అంతగా ఏం చూస్తున్నావు అడిగిందొక నక్క. మిత్రుడా, నాకొక మాంసం ముక్క దొరికింది. తర్వాత ఇదిగో ఈ కోళ్ళు కనిపించాయి అంది జొల్లు కారుస్తూ గుంటనక్క. వాటి గురించి మర్చిపో, వాటిని కాసే పిల్లవాడు చూశాడంటే అంది నక్క. అయినా నక్క సలహా వినకుండా ఆశపోతు గుంటనక్క కోళ్ల పెరటిలోకి ప్రవేశించింది. కానీ అది కోళ్ల దాకా పోకముందే తల మీద గట్టి కర్రదెబ్బ తగిలింది. కుయ్యో మొర్రో అంటూ అది తన మాంసం ముక్క వైపు పరుగు తీసింది. అక్కడ నక్క తప్ప మాంసం ముక్క లేదు. నా మాంసం ముక్క ఏది అడిగింది గుంటనక్క. ఓ, అది కూడా పోయింది అంది నక్క దూరంగా ఎగిరిపోతున్న గద్దను చూపిస్తూ. నీతి: అత్యాశకు పోతే ఉన్నది కూడా పోతుంది.
మీకు నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో బాగుందనుకుంటే లైక్ చేయండి. Please support us. Thank you so much.
Friends, మన ఛానల్లో వస్తున్న కొత్త కథ ఏమిటో చూద్దామా? బంగారు హంస. ఒక సరస్సులో ఒక అందమైన హంస ఉండేది. బంగారు రెక్కలతో మెరిసిపోతూ ఉండేది. సరస్సుకు దగ్గరలోనే ఒక పేదరాలు తన ఇద్దరు కుమార్తెలతో నివసిస్తూ ఉండేది. పేదరాలు ఆమె ఇద్దరు కూతుళ్ళ బాధలు చూసి హంస జాలి చెందింది. నా బంగారు ఈకలు వాళ్ళకిస్తే సుఖంగా బతుకుతారు కదా అనుకుంది. అలా ఆలోచించి బంగారు హంస పేదరాలి ఇంటి ముందు వాలింది.
ఆమె హంసను చూసి, పోపో, నా దగ్గరేమీ లేదు అంది. నాకేమీ వద్దు, నీకు నా బంగారు ఈక ఇద్దామని వచ్చాను అంది హంస. ఒక ఈక అక్కడ రాల్చి అది ఎగిరిపోయింది. హంస వారానికొకసారి పేదరాలి ఇంటికి వచ్చి ఒక బంగారు ఈక రాల్చి వెళుతూ ఉంది. పేదరాలు దాన్ని అమ్మి కూతుళ్లతో హాయిగా జీవిస్తూ ఉంది. కొంతకాలం గడిచింది. పేదరాలు ఆశపోతు అయింది. ఈ హంస బంగారు ఈకలన్నీ ఒక్కసారే తీసుకుంటాను, తర్వాత అది రాకపోయినా పర్వాలేదు అన్నదామె. అమ్మా, మన కష్టాల్లో హంస ఆదుకుంది కదా, మనం దానికి హాని చేయకూడదు అని బతిమలాడారు కూతుళ్ళు. కానీ తల్లి ముందే నిర్ణయం చేసుకుంది. మరుసటి వారం హంస ఎప్పటిలాగానే వచ్చింది. ఆమె దాన్ని పట్టుకుని ఈకలన్నీ పీకివేసింది. ఆశ్చర్యం! ఆమె లాగిన బంగారు ఈకలన్నీ మామూలు ఈకలుగా మారిపోయాయి. ఆశపోతా, నేను నీకు సహాయం చేశాను, నీవు నన్ను చంపాలని చూశావు. ఇప్పుడు నీ చేతిలో ఉన్న ఈకలు మామూలు ఈకలు, వాటికి విలువ లేదు అంది కోపంగా హంస. నేను మళ్ళీ తిరిగి రానంటూ బంగారు హంస ఎగిరిపోయింది. పేదరాలికి తన తప్పు తెలిసి వచ్చింది. కానీ ఏం లాభం? నీతి: దురాశ పనికిరాదు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. బుల్బుల్ కథలకు స్వాగతం. మరి ఈరోజు చెప్పబోయే కథ ఏమిటో తెలుసా?
తెలివైన కాకి. అనగనగా ఒక ఊళ్ళో ఒక కాకి పురుగులు, ధాన్యపు గింజలు, ఊళ్ళో వాళ్ళు వేసిన ఎంగిలి మెతుకులు తిని జీవించేది. ఊరు మధ్యలో ఉన్న కుంటలో నీళ్లు తాగేది. ఒక ఎండాకాలం చెరువు ఎండిపోయింది. భూమి నెర్రెలు బారింది. చెట్లు మొక్కలు ఎండిపోయాయి. ఎండకు భయపడి జనం బయటికి రావడం లేదు. తిండి నీళ్లు దొరకక జంతువులన్నీ తలో దిక్కుకు వెళ్ళిపోయాయి. కాకి మాత్రం వాన కోసం ఎదురుచూస్తూ అక్కడే ఉంది.
ఒకరోజు దానికి చాలా దాహం వేసింది. ఎక్కడా చుక్క నీరు లేదు. అన్ని ఇళ్ళ చుట్టూ వెతికింది. ఇప్పుడు ఏం చేయాలి అనుకుంది. చివరికి ఒక ఇంటి బయట కుండలో అడుగున కొద్దిగా నీళ్లు కనిపించాయి. కానీ తాగడానికి అవి కాకికి అందలేదు. అది ఎంతో ప్రయత్నించింది, ఆలోచించింది, ఏం చేయడానికి తోచలేదు. పక్కనే చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి. వాటిని చూడగానే దానికి ఒక ఉపాయం తట్టింది. ఒక్కొక్కటి తెచ్చి కుండలో వేయసాగింది. కొంతసేపటికి నీళ్లు పైకి వచ్చాయి. కాకి గొంతు తడుపుకొని సంతోషంగా ఎగిరిపోయింది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome back to our channel Bulbul కథలు.
ఫ్రెండ్స్, మన ఛానల్లో వస్తున్న కొత్త కథ ఏమిటో చూద్దామా? కథ పేరు కోతిరాజు. ఒకరోజు అడవిలోకి ఒక వింత జంతువు వచ్చింది. అది ఏ జంతువో తెలియకుండా ఉంది. శరీరం ఒంటి ఆకారం, గుర్రం తోక, ఏనుగు కాళ్ళు, జిరాఫీ మెడ, కంచరగాడిదలా చారలు, బర్రె కొమ్ములు, మేక గడ్డం. వింతగా ఉన్న ఆ కొత్త జంతువును చూసి అడవిలోని జంతువులు భయపడ్డాయి. చిన్న చిన్న జంతువులు గడగడా వణికిపోయాయి. అన్ని జంతువులు సింహరాజు వద్దకు చేరుకున్నాయి. తమను కాపాడాలని వేడుకున్నాయి. సింహరాజు కాస్తంత భయంతో ఏనుగు, పులి, చిరుతలను వెంటబెట్టుకుని కొత్త జంతువు వద్దకు చేరుకుంది. ఆ వచ్చావా? మీలో ఎవడ్రా సింహరాజు? నేను వచ్చాక కూడా స్వాగతం పలకడానికి రాలేదేమి? ఏమిటి సంగతి అని బెదిరించింది. సింహరాజు వెనకకు చూస్తే ఏనుగు, చిరుతపులి లేవు. అవి ఎప్పుడో భయంతో పరుగులు తీశాయి. సింహానికి పై ప్రాణాలు పైనే పోయాయి. వింత జంతువు గారు నమస్కారం, నేనే సింహాన్ని. నిన్నటి వరకు అడవికి రాజును. ఇక మీరు వచ్చారు కదా, మీరే రాజు అని చెమటలు తుడుచుకుంటూ అన్నది.
అయితే ఆ పూల తీగలతో కిరీటం చేయి, నా తలపై పెట్టి రాజుగా ప్రకటించు అన్నది వింత జంతువు. సింహం అలాగే చేసింది. పూల కిరీటం వింత జంతువు తలపై పెట్టగానే విచిత్రం జరిగింది. వింత జంతువు కాస్త కోతిగా మారిపోయింది. సింహరాజు ఆశ్చర్యపడింది. సింహరాజా, మన్నించండి. అవతల వైపు అడవిలో చిత్రమైన పండ్లు తీయగా ఉంటే తిన్నాను. వెంటనే నా రూపం ఇలా వింతగా మారింది. ఒక మునిని కలిసి నా రూపం మారిన విషయం చెప్పి బోరుమన్నాను. ఈ అడవిలో దొరికే ఒక విచిత్ర పుష్పం నా తలకు తగలగానే నా అసలు రూపం వస్తుందని చెప్పాడు. అందుకే పూల కిరీటం పెట్టమన్నాను. ఈ అడవికి ఎప్పటికీ మీరే రాజు అంటూ కోతి కిచకిచలాడింది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. బుల్బుల్ కథలకు స్వాగతం. మరి ఈరోజు చెప్పబోయే కథ ఏమిటో తెలుసా?
కుందేళ్ళు ఏనుగులు. అనగనగా ఒక సరస్సు తీరంలో ఏనుగుల మంద ఒకటి నివసించేది. ఒకసారి వర్షాలు పడక సరస్సు ఎండిపోయింది. ఏనుగులన్నీ ఆందోళన చెంది తమ రాజు వద్దకు వెళ్ళాయి. మహారాజా, మీరే మమ్మల్ని కాపాడాలి అన్నాయవి. ఏనుగుల రాజు ఏనుగుల్ని చిన్న చిన్న జట్లు చేశాడు. నీళ్లు ఎక్కడ సమృద్ధిగా ఉన్నాయో చూసి రమ్మని వాటిని అన్ని దిక్కులకు పంపాడు. కొన్ని రోజులకు ఒక జట్టు పెద్ద సరస్సును కనుక్కుంది. రేపే మనం ఆ సరస్సు వైపు ప్రయాణిద్దాం అన్నాడు రాజు. అలాగే ఏనుగులన్నీ ఆ సరస్సును చేరుకున్నాయి. అవి రోజూ సరస్సుకు వెళ్లే తోవలో కుందేలు నివాసాలున్నాయి. తెలియకుండానే ఏనుగుల కాళ్ళ కింద పడి కుందేళ్లు చనిపోసాగాయి. కుందేళ్లన్నీ సభ పెట్టుకున్నాయి. ఈ ఏనుగుల పీడ వదిలించుకోవాలి అన్నాడు కుందేళ్ల రాజు. రాజా, నాకొక ఆలోచన వచ్చింది. నన్ను ఏనుగుల రాజు వద్దకు వెళ్ళనీయండి అన్నది చిన్న కుందేలు. సరే అన్నాడు రాజు.
చిన్న కుందేలు ఒక పెద్ద రాతి మీదకి ఎక్కింది. ఏనుగుల రాజుతో ఇలా అన్నది, గజరాజా, నేను చంద్రుడి రాయబారిని. చంద్రుడికి మీ మీద చాలా కోపం వచ్చింది. మీరు చంద్రుడి సరస్సులో నీళ్లు తాగుతున్నారు. ఆయనకు ప్రియమైన కుందేలును చంపుతున్నారు. మిమ్మల్ని తన రాజ్యం నుండి వెళ్ళిపోమన్నాడు చంద్రదేవుడు. లేదా నన్ను చంద్రదేవుడి వద్దకు తీసుకుని వెళ్ళు, మా పాపాలకు క్షమాపణ కోరుకుంటాను అన్నాడు భయంతో గజరాజు. ఇవాళ రాత్రి నిన్ను తీసుకుని వెళతాను అన్నది కుందేలు. ఆ రాత్రి కుందేలు గజరాజును సరస్సు వద్దకు తీసుకుని వచ్చింది. పూర్ణచంద్రుడు సరస్సులో ప్రతిబింబిస్తున్నాడు. దేవా, గజరాజు తమ పాపాలకు క్షమాపణ కోరడానికి వచ్చాడు చెప్పింది కుందేలు. అకస్మాత్తుగా గాలి సన్నగా వీచింది. నీళ్లు కదిలాయి. చంద్రబింబం అటూ ఇటూ ఊగింది. చంద్రుడికి కోపం వచ్చిందని అనుకుని గజరాజు మొక్కి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఏనుగులు ఆ ప్రాంతం వదిలి వెళ్ళిపోయాయి. కుందేలు భయం లేకుండా సుఖంగా ఉన్నాయి. నీతి: శరీర బలం కంటే బుద్ధి బలం గొప్పది.
I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you so much. Hi అండి, అందరికీ నమస్తే. బుల్బుల్ కథలకు స్వాగతం. మరి ఈరోజు చెప్పబోయే కథ ఏమిటో తెలుసా?
కుందేళ్ళు ఏనుగులు. అనగనగా ఒక సరస్సు తీరంలో ఏనుగుల మంద ఒకటి నివసించేది. ఒకసారి వర్షాలు పడక సరస్సు ఎండిపోయింది. ఏనుగులన్నీ ఆందోళన చెంది తమ రాజు వద్దకు వెళ్ళాయి. మహారాజా, మీరే మమ్మల్ని కాపాడాలి అన్నాయవి. ఏనుగుల రాజు ఏనుగుల్ని చిన్న చిన్న జట్లు చేశాడు. నీళ్లు ఎక్కడ సమృద్ధిగా ఉన్నాయో చూసి రమ్మని వాటిని అన్ని దిక్కులకు పంపాడు. కొన్ని రోజులకు ఒక జట్టు పెద్ద సరస్సును కనుక్కుంది. రేపే మనం ఆ సరస్సు వైపు ప్రయాణిద్దాం అన్నాడు రాజు. అలాగే ఏనుగులన్నీ ఆ సరస్సును చేరుకున్నాయి. అవి రోజూ సరస్సుకు వెళ్లే తోవలో కుందేలు నివాసాలున్నాయి. తెలియకుండానే ఏనుగుల కాళ్ళ కింద పడి కుందేళ్లు చనిపోసాగాయి. కుందేలన్నీ సభ పెట్టుకున్నాయి. ఈ ఏనుగుల పీడ వదిలించుకోవాలి అన్నాడు కుందేళ్ల రాజు. రాజా, నాకొక ఆలోచన వచ్చింది. నన్ను ఏనుగుల రాజు వద్దకు వెళ్ళనీయండి అన్నది చిన్న కుందేలు. సరే అన్నాడు రాజు.
చిన్న కుందేలు ఒక పెద్ద రాతి మీదకి ఎక్కింది. ఏనుగుల రాజుతో ఇలా అన్నది, గజరాజా, నేను చంద్రుడి రాయబారిని. చంద్రుడికి మీ మీద చాలా కోపం వచ్చింది. మీరు చంద్రుడి సరస్సులో నీళ్లు తాగుతున్నారు. ఆయనకు ప్రియమైన కుందేలును చంపుతున్నారు. మిమ్మల్ని తన రాజ్యం నుండి వెళ్ళిపోమన్నాడు చంద్రదేవుడు. లేదా నన్ను చంద్రదేవుడి వద్దకు తీసుకుని వెళ్ళు, మా పాపాలకు క్షమాపణ కోరుకుంటాను అన్నాడు భయంతో గజరాజు. ఇవాళ రాత్రి నిన్ను తీసుకుని వెళతాను అన్నది కుందేలు. ఆ రాత్రి కుందేలు గజరాజును సరస్సు వద్దకు తీసుకుని వచ్చింది. పూర్ణచంద్రుడు సరస్సులో ప్రతిబింబిస్తున్నాడు. దేవా, గజరాజు తమ పాపాలకు క్షమాపణ కోరడానికి వచ్చాడు చెప్పింది కుందేలు. అకస్మాత్తుగా గాలి సన్నగా వీచింది. నీళ్లు కదిలాయి. చంద్రబింబం అటూ ఇటూ ఊగింది. చంద్రుడికి కోపం వచ్చిందని అనుకుని గజరాజు మొక్కి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఏనుగులు ఆ ప్రాంతం వదిలి వెళ్ళిపోయాయి. కుందేలు భయం లేకుండా సుఖంగా ఉన్నాయి. నీతి: శరీర బలం కంటే బుద్ధి బలం గొప్పది.
I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you so much.